ఆ మంత్రాల తాత ఆ ఊరి పెద్దతో ఆ ఊరి యొక్క రహస్యాన్ని చెప్పడం మొదలు పెట్టాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం మీ ఊరు ఒక శాపానికి గురి అయింది. ఆ శాపం ఎవరి వల్ల వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. పైగా ఇప్పటికీ కూడా ఆ శాపం గురించి ఎవ్వరికీ తెలియదు. ఆ శాపం కారణంగా మీ ఊరి ప్రజల యొక్క రూపాలు వికృతి రూపంలా మారిపోయాయి. వాళ్ళు చూడడానికి అందవికారంగా, భయంకరంగా ఉండేవారు. తమ తమ రూపాలను చూసుకుని వాళ్ళే చాలా భయపడుతూ ఉండేవారు. కానీ మీ ఊరిలో ఒక వ్యక్తికి ఆ శాపం ప్రవేశించలేదు. ఆ వ్యక్తి మాత్రం తమ ఊరి ప్రజలను కాపాడుకోవడానికి చాలా ప్రయత్నించాడు. కానీ తన ప్రయత్నం ఫలించలేదు. నిరాశతో ఒకరోజు ఆ సముద్రపు ఒడ్డున నుంచొని బాధపడుతూ ఉండగా సముద్రపు అల నుంచి ఒక విగ్రహం తన ముందుకు కట్టుకొని వచ్చింది. ఆ విగ్రహం తనతో ఇలా అంది, ఈ మానవా, నీ సమస్యకు పరిష్కారం నేను చేస్తాను. కాకపోతే నువ్వు నన్ను మీ ఊరికి చివరన ఉన్న ఆ కొండపై నన్ను ప్రతిష్ఠించి నన్ను పూజిస్తే ఖచ్చితంగా మీ ఊరి ప్రజల యొక్క రూపాలు నేను మార్చగలను అని ఆ విగ్రహం చెప్పింది. వెంటనే ఆ వ్యక్తికి మరొక దారి లేక ఆ విగ్రహాన్ని తీసుకొని ఊరి చివరన ఉన్న ఆ కొండపై ప్రతిష్ఠించాడు. మరుక్షణమే ఆ కొండ ఒక్కసారిగా గాల్లోనికి తేలింది. అంతేకాదు, ఆ విగ్రహం పక్క నుంచి ఒక నీరు జలపాతంలా పారుతూ వస్తూ ఉంది. ఆ విగ్రహం ఆ వ్యక్తితో అప్పుడు ఇలా అంది, ఓ మానవ, ఈ యొక్క జలపాతంలో ఉన్న నీటిని సేకరించి మీ ఊరి ప్రజల యొక్క శిరస్సుపై జల్లితే వాళ్ళ రూపాలు వాళ్ళకి తిరిగి వస్తాయి. అంతేకాదు, మీ ఊరిని కాపాడుకునే బాధ్యత ఇకపై నీపై ఉన్నది. వెళ్ళు, తక్షణమే ఈ పని చేసి తిరిగి మరలా నా వద్దకు రా అని ఆ విగ్రహం ఆ వ్యక్తితో చెప్పింది. వెంటనే ఆ వ్యక్తి ఆ నీటిని సేకరించి ఊరిలో ప్రతి ఒక్కరి మీద చల్లుకుంటూ వచ్చాడు. ఒక్క నిమిషం తర్వాత ఆ ఊరి ప్రజలందరూ తిరిగి తమ మానవ రూపాన్ని పొందాడు. అది గమనించిన ఊరి ప్రజలందరూ, మా రూపాలు మాకు తిరిగి ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. అసలు మా రూపాలు మాకు ఎలా వచ్చాయి? ఈ జలపాతం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పగా ఆ వ్యక్తి జరిగిందంతా చెప్పాడు. వెంటనే ఊరి ప్రజలందరూ, ఈ దైవం లాంటి మాకు ఈ కొండ సహాయం చేసింది. ఇకపై మన ఊరి ప్రజలందరూ మన ప్రాణాలు తెగించైనా సరే ఈ కొండని వేరే దుష్ట శక్తుల నుంచి మనం కాపాడుకోవాలి అని గట్టిగా నిశ్చయించుకున్నారు. వెంటనే ఆ కొండ మీద ఉన్న విగ్రహం ఒక మాయా స్వరం వినిపిస్తూ ఉంది. ఊయి మానవుల్లారా, మీ రూపాలు మీకు తిరిగి వచ్చినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. కాకపోతే నా యొక్క ఈ విగ్రహం మీ ఊరిలో ఉన్నంత వరకు మీకు ఎటువంటి శాపాలు కానీ కష్టములు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలగకుండా నేను చూసుకుంటాను. కాకపోతే వచ్చే అమావాస్యకి ఈ సముద్ర గర్భం అటువైపు ఉన్న నావిలోంచి కొన్ని మాయా పిశాచాలు మన ఊరి మీదకి దాడి చేస్తున్నాయి. వాటి నుంచి మీరు జాగ్రత్తగా తప్పించుకోవాలి. అందుకు మీరు ఒక భయంకరమైన బలిని ఇవ్వాలి. అది ఏమిటంటే, మీ ప్రజల్లో ఒక 5 మానవులు పురుషులు ఆ సముద్రంకి నడిమధ్యన నుంచొని మీ తలలు మీరే నరుక్కోవాలి. తద్వారా వచ్చే రక్తంతో ఆ రక్త దెయ్యాలు అన్నీ తిరిగి మరలా వెనక్కి వెళ్తాయి. తరువాత నా శక్తితో మిమ్మల్ని ఖచ్చితంగా నేను బ్రతికిస్తాను అని ఆ కొండ మీద ఉన్న విచిత్ర రూపం వాళ్ళతో చెప్పింది. వెంటనే వీళ్ళు అందరూ తప్పకుండా మా ఈ రూపాలను ఇచ్చినందుకు, మా భావితరాలు ముందుగా ఉపయోగపడుతున్నందుకు ఖచ్చితంగా మీకు సహాయం చేయగలం అని ఊరి ప్రజలందరూ ఆ విగ్రహంతో చెప్పారు. ఆ రోజు అమావాస్య. ఆ మాయా విగ్రహం చెప్పిన విధంగానే ఆ ఊరిలో ప్రజలందరూ కొందరు ఆ సముద్రపు ఒడ్డున కాపలాగా నుంచూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ సముద్రం ఒడ్డున వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. కానీ ఆ అమావాస్య రోజు కలిగిన విచిత్రమైన అరుపులు, నక్కల కేకలు, పిశాచాల అరుపులు లాంటి వీళ్ళు ఎన్నడూ వినలేదు. అంతేకాదు, ఆ సముద్ర గర్భం మీదకు నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. ఇది అంతా గమనిస్తున్న ప్రజలందరూ చాలా భయంకరంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. సరిగ్గా రాత్రి 1 గంట సమయానికి ఆ సముద్ర గర్భంలోంచి ఒక విచిత్రమైన రూపం బయటకు వచ్చింది. <laughs> నరమాంసపు వాసన ఈ దగ్గరలోనే నాకు వస్తూ ఉంది. అంతేకాదు, మన వద్ద నుంచి దూరమైన ఆ అతీత శక్తి కలిగిన ఆ విగ్రహం కూడా ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది. <laughs> ఈ ఊరిని వల్లకాడులా చేసి ఆ విగ్రహాన్ని సంపాదించి మా యొక్క రక్తకేల పిశాచాలు అందరకు ఈ యొక్క మానవుని ఎరగా వేస్తాను <laughs> అని గట్టిగా నవ్వుతూ ఉంది ఆ వింత రూపం. అది గమనించిన ఈ ఊరి ప్రజలు అయ్యో బాబోయ్, ఇదేదో వింత రాక్షస పిశాచిలా ఉంది. మన ఊరిలోకి ప్రవేశించిన ఆ విగ్రహం కూడా ఏదో శక్తివంతమైన విగ్రహమే. కానీ మన ఈ వింత రూపాల నుంచి ఆ విగ్రహం మనల్ని బ్రతికించింది. కావున ఈ పిశాచాల నుంచి కూడా ఆ దెయ్యం మన ఊరు నుంచి కాపాడుతుంది. సరే, ఆ విగ్రహం చెప్పినట్టు మనం ముగ్గురం ఈ యొక్క సముద్రానికి బలి అవుతాం అని చెప్పి ఒక్కసారిగా తన తలని కత్తితో నరుక్కున్నారు. వాళ్ళ దేహాలు ఆ సముద్రపు మార్గంలో పడి ఉన్నాయి. వాళ్ళ రక్తం ఒక్కసారిగా ఆ దయ్యం వైపు ప్రవేశించింది. వెంటనే ఆ దయ్యం, మానవ రక్తం భలే భలే రుచిగా ఉంది. ఈ ముగ్గురు మానవ రక్తమే ఇలా ఉంటే ఇక ఈ ఊరిలో ఉన్న అందరి రక్తాన్ని తాగితే భలే రుచిగా ఉంటుంది <laughs> అని ఆ వింత రూపం నవ్వుతూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క తలలు తగిన మొండాల్లోంచి ఒక అగ్నిజ్వాలలు వచ్చి ఆ సముద్రపు నడి ఒడ్డున అంతా ఒక రక్షా కవచంలా ఏర్పడ్డాయి. అది గమనించిన ఆ దయ్యం, ఏమిటి ఈ వింత? ఓహో, ఈ యొక్క శక్తివంతమైన విగ్రహం ఈ ఊరి ప్రజలకు సహాయం చేస్తుందన్నమాట. ఈ ఊరి ప్రజల నుంచి ఆ విగ్రహాన్ని దూరం చేసి ఈ ఊరితో పాటు ఆ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసి ఆ శక్తులన్నీ నేను పొందుతాను. వచ్చే చైత్రిక అమావాస్య మరికొద్ది రోజుల్లోనే వస్తుంది. ఆ తరువాత నా శత్రు సైన్యంతో పట్టుకొని నా సర్వ సైన్యంతో వచ్చి ఈ ఊరిలో ఉన్న ప్రజలందరినీ నా పిశాచాలకి అంకితమిచ్చి ఈ ఊరిని వల్లకాడులా మార్చేస్తాను. అంతేకాదు, ఆ యొక్క ఆకాశంలో వెలిసిన ఆ కొండను కూడా కిందకు దిగజార్చి ఆ విగ్రహాన్ని తునాతునకలు చేసి ఆ శక్తిని అంతను నేను పొందుతాను <laughs> అని ఆ వింత రూపం గట్టిగా నవ్వుతూ ఉంది.